నా ప్రియురాల, ఫరో యొక్క రథాశ్వములతో నిన్ను పోల్చెదను. ఫరో రథాశ్వాలు నమ్మకమైనవి అని మనం చూచాం. నమ్మకమైన రీతిగా మనము జీవించవలసి ఉండి ఉంటుంది. ఫరో రథం యొక్క గుర్రాలు ఇప్పుడు చాలా ఉపద్రవములో ఉన్నట్టుగా మనకు తెలుసును అండి. ఆ ఎర్ర సముద్రము దాటుతూ ఉండగా మధ్యలో పాయలైంది. అటువంటి పరిస్థితుల్లో ఈ గుర్రాలు చనిపోతాయని తెలిసినప్పుడు కూడా ఎంతో నమ్మకమైన రీతిగా తన యొక్క యజమానుని యొక్క మాటను శిరసావహించి, లేక ఆ రథాలను తోలుతున్న వ్యక్తి యొక్క మాటకు శిరసావహించి అపాయాన్ని ఎదుర్కోవడానికి సిద్ధపడిన నమ్మకమైన గుర్రాలుగా మనము ఈ సమయంలో గ్రహించి మన యొక్క జీవితంలో కూడా మన ప్రభు వారికి నమ్మకంగా ఉండాలి. కుటుంబ జీవితంలో కూడా భార్య భర్తలు నమ్మకంగా ఉండాలి. సంఘంలో కూడా విశ్వాసులు నమ్మకంగా ఉండాలి అని మనవి చేస్తున్నాను. మిత్ర ద్రోహము అని అంటాం. ఆయా పరిస్థితుల్లో భర్త పట్ల ద్రోహం, భార్య పట్ల ద్రోహం, సంఘ కాపరి పట్ల ద్రోహం ఉండడానికి వీలు లేదు. నమ్మకమైన రీతిగా ఉండాలి. మరణం వరకు నమ్మకముగా ఉండుము, నేను నీకు జీవ కిరీటం ఇచ్చేదను. ప్రియులరా, సంసారంలో కానీ సంఘంలో కానీ నమ్మకత్వాన్ని దేవుడు కోరుకుంటున్నాడు అనే సత్యాన్ని మనం గమనించాలి. ఆ యొక్క గుర్రాలు నమ్మకమైనవి మాత్రమే కాకుండా అవి ధైర్యము కలిగిన గుర్రాలుగా గ్రహించాలి. అవును, మన జీవితాల్లో కూడా ధైర్యం కలిగి ఉండాలి. అన్ని పరిస్థితులు బాగుగా ఉన్నప్పుడు ధైర్యము కనపరుస్తాం, సంతోషంగా ఉన్నట్టుగా ఉంటాం. కానీ ప్రతికూల పరిస్థితులు మన యొక్క జీవితాలలో ఎదురైనప్పుడు, అనగా అలవే సడన్గా ఆరోగ్యం క్షీణించినప్పుడు కానీ, ఆర్థిక పరిస్థితులు కృంగిపోయినప్పుడు కానీ ధైర్యం కలిగి జీవించాలి అని నేను మనవి చేస్తున్నాను. నీవు కృంగిన ఎడల నీవు చేతగాని వాడవద్దు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మన జీవిత సమస్యలలో మనము కృంగిపోకూడదు అనేది మనము నేర్చుకుంటున్నాం. మూడవది ఏమిటి అనగా, ఆ గుర్రాలు ఐక్యత కలిగి ఆ యొక్క అపాయాన్ని ఎదుర్కొన్నట్లుగా మనం చూస్తాం. అవి సముద్రం గుండా వెళితే వాటికి అపాయం ఉంది అని తెలుసున్నప్పటికీ కూడా ఐక్యతతో ఆ అపాయాన్ని ఎదుర్కొన్నట్లుగా మనం గ్రహించాలి. కుటుంబ జీవితంలో ఐక్యత ఉండాలి. పదే పదే నేను చెబుతున్నాను, భార్య భర్తల మధ్య ఐక్యత ఉండాలి అని మరొకసారి జ్ఞాపకం చేస్తున్నా. ప్రియ తమ్ముడు, నీ భార్యతో అనగా నా చెల్లితో నీకెందుకు ఐక్యత లేదు?
ప్రియ చెల్లెమ్మా, నీ భర్తతో అనగా ఆ ప్రియ తమ్మునితో ఎందుకు నీకు సమాధానం లేదమ్మా? ఎందుకు ఐక్యత లేదమ్మా? ఐక్యత కలిగి జీవించాలి. ఐక్యతను పాడు చేయడమే సాతాను యొక్క ఉద్దేశం. ఆదాము లేనప్పుడు అవ్వను శోధించడానికి సాతానుడు వచ్చాడు. ఈ సత్యాన్ని గమనించాలి. ఎన్నడూ కూడా మీ ఇద్దరి మధ్య ఐక్యతను విడిపించేవారు సాతానులు అని గ్రహించాలి. మీ అత్తమామలు కావచ్చు, మీ ఆడపడుచులు కావచ్చు, మీ తల్లిదండ్రులు కావచ్చు, మీ స్నేహితులు కావచ్చు. ఒక్కసారి వివాహమైన తరువాత భార్యాభర్తలు ఐక్యత కలిగి జీవించాలి అని ప్రత్యేకంగా నేను మనవి చేస్తున్నా. ఈ శరీరంలో ఈ అవయవాలు ఏ రీతిగా కలిసి ఉన్నాయో భార్యాభర్తలు కూడా ఆ రీతిగా కలిసి ఉండడం ఇంటికి శ్రేయస్కరం. ఈ సత్యాన్ని ఎన్నడూ మర్చిపోవద్దు అని నేను మనవి చేస్తూ ఉన్నాను.
సొంత వారు ప్రార్థించినా ప్రార్థించకపోయినా, సొంత వారు మనల్ని ద్వేషించినా, మన జీవితాల్లో ఈ సంఘం ఎల్లప్పుడూ ప్రార్థించే సంఘంగా ఉంటుంది అనేది మన జీవితాల్లో గ్రహించాలి. బిల్లీ గ్రాహం గారి జీవితంలో, మా తండ్రి గారు బిల్లీ గ్రాహం గారికి ఆమ్స్టర్డామ్లో తెలుగులో అనువాదం ట్రాన్స్లేట్ చేసే ఒక గొప్ప అవకాశం కలిగినప్పుడు బిల్లీ గ్రాహం గారు ఆ కాన్ఫరెన్స్లో అన్న మాట ఏంటిదంటే, ఇంతగా మీరు పరిచర్య చేయగలుగుతున్నారు, ఇంతగా మీరు గొప్ప పరిచర్య చేయగలుగుతున్నారు, ఏ విధంగా మీరు పరిచర్య చేయగలుగుతున్నారంటే, బిల్లీ గ్రాహం గారు నా జీవితంలో ఇంత గొప్ప పరిచర్య నేను చేయగలుగుతున్నానంటే మూడే మూడు విషయాలు నేను ఈ పరిచర్య నేను చేయగలుగుతున్నాను. ఏంటిది ఆ మూడే మూడు విషయాలంటే, మొదటిది ప్రార్థన, రెండోది ప్రార్థన. మా తండ్రి గారు అనుకున్నారంట మూడోది ఏం చెప్తారో, విశ్వాసము దేవుడి మీద అంటే, మూడోది కూడా వారు అన్నది ప్రార్థన. ఈరోజు నీ నా జీవితాల్లో మనం గ్రహించాలి, తల్లి సంఘంగా ఉన్న ఇది ఎంతమంది ప్రార్థనలు, ఎంతమంది యొక్క త్యాగాలు ఈ తల్లి సంఘం వల్ల మన జీవితాల్లో మేలు, ఆశీర్వాదాలు, మన జీవితాల్లో స్వస్థతలు, మన జీవితాల్లో కన్నీరు కార్చేది సొంతవారు చూడకపోయినా చూచే దేవుడు మన జీవితాల్లో ఉన్నారు, స్వస్థపరిచే దేవుడు ఉన్నారు అనేది మనకు తెలియజేశారు అనేది మన జీవితాల్లో గ్రహించాలి. ఈరోజు నీ నా జీవితాల్లో ఈ తల్లి సంఘము మన జీవితాలు ఎంతగా ప్రభావితం చేస్తూ వస్తుంది, చేయబోతుంది అనేది నెక్స్ట్ జనరేషన్కి మనము తెలియజేయడం, తల్లిదండ్రులుగా ఇక్కడున్న వారు, సంఘ పెద్దలుగా, ఎవరు కాపరిగా ఉన్నవారు కూడా వారు తెలియజేయడం అనేది ప్రాముఖ్యం. ఏఐ జనరేషన్లో ఉన్నాం, ఏఐ జనరేషన్లో ఉన్నాం, ఏది జెన్జీ జనరేషన్లో ఉన్నాం, ఏది కరెక్టో ఏది రాంగో తెలియని పరిస్థితుల్లో, ఏది చూచినా నమ్మశక్యంగా ఉండే పరిస్థితుల్లో మన జీవితాల్లో మనం ఉన్నప్పుడు తల్లి సంఘాన్ని ఏ దేశంలో ఉన్నా, ఏ ప్రాంతంలో ఉన్నా, ఏ స్థాయిలో ఉన్నా కానీ ఈ తల్లి సంఘాన్ని మరవకుండా మన జీవితాల్లో మనం జీవించాలి అనేది మనం గ్రహించాలి.